Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే మిగిలిపోయిన జీపీఓ ఉద్యోగాలను భర్తీ చేయాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు గ్రామ పాలనా అధికారి ఉద్యోగాలను జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లకు తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ విజ్ఞప్తి చేసిందంటూ వార్త చూసుకోవచ్చు. ఈ మేరకు జేఏసీ చైర్మన్ కోటూరి మానవతరాయ్ మరియు సభ్యులు హేమంత్, మహేష్, నాగార్జున తదితరులు బుధవారం గాంధీ భవన్లో వారికి వినతి పత్రం సమర్పించారంటూ చూసుకోవచ్చు. సో మనకు జీపీఓ ఉద్యోగాలు పదివేలకు పైనే ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల ఐదు వందల ఖాళీలను భర్తీ చేసింది. సో ఏడు వేల పైచిలుకు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటి కోసం దాదాపు ఏడు లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారంటూ వార్త చూసుకోవచ్చు. వారికి న్యాయం చేయాలని మానవతరాయని కోరినట్టు వారైతే పేర్కొనడం జరిగింది. సో న్యాయం జరిగేలా చూస్తామంటూ కూడా మహేష్ కుమార్ గౌడ్ అదేవిధంగా పొన్నం ప్రభాకర్ వారికి హామీ ఇచ్చినట్టు వార్త చూసుకోవచ్చు. మొత్తానికి ఏడు వేల పైచిలుకు జీపీఓ పోస్టులు అయితే నిరుద్యోగులతో భర్తీ చేయాలంటూ ప్రభుత్వానికైతే వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. సో మరి మొత్తానికి ప్రభుత్వం కూడా కొంత సానుకూలంగా స్పందిస్తున్నట్టు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు త్వరలోనే దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో వెంటనే రాకపోయినా మరికొంత సమయం తీసుకున్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ మిగిలిన ఏడు వేల పైచిలుకు పోస్టులకు సంబంధించి భర్తీ చేసే అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా దానికి సంబంధించి మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు ANM పోస్టులకు దరఖాస్తులు అంటూ వార్త చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా ANM పోస్టులకు సంబంధించి అవుట్సోర్సింగ్ విధానంలో అయితే రిక్రూట్మెంట్ జరుగుతుంది. సో మీ జిల్లాలో కనుక రిక్రూట్మెంట్ జరిగితే ఒకసారి మీ జిల్లా మెడికల్ ఆఫీస్లో సంప్రదించే ప్రయత్నం చేయండి. సో కరీంనగర్ జిల్లాకు సంబంధించుకుంటే ఈ నెల ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల్లోగా దరఖాస్తు చేసుకోవాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి ఎలిజిబిలిటీ చూసుకుంటే ఇంటర్మీడియట్ విద్యార్హతతో ప్రభుత్వ ఆమోదం పొందిన ఇన్స్టిట్యూషన్లో ANM శిక్షణ పొందిన స్థానికులు అప్లై చేసుకోవాలంటూ ఆ జిల్లాకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లాకు స్థానికులే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మీ జిల్లాకు సంబంధించి ఒకసారి అయితే చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కీలక విచారణలు కొలిక్కి కేబినెట్ నిర్ణయంపై ఉత్కంఠ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకి ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు కేబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి సో మనకు ఉద్యోగుల డిమాండ్లపై నేడు కీలక నిర్ణయం, అదేవిధంగా రిటైర్మెంట్ వయసు పెంపుపై స్పష్టత, కేబినెట్ సమావేశంలో కొత్త పోస్టుల మంజూరు, అదేవిధంగా రాజీవ్ యువ వికాసంపై ప్రకటన అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో కేబినెట్ భేటీ కానుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు అరవై ఒకటి నుంచి అరవై రెండు ఏళ్లకు రిటైర్మెంట్ వయసు పెంపే ఆలోచనపై కేబినెట్ సమావేశంలో ప్రధానంగా చర్చకు రానుందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులకు ఇచ్చిన హామీ మేరకు కొత్త పోస్టుల మంజూరు కోసం అదేవిధంగా జాబ్ క్యాలెండర్పై చర్చించవచ్చంటూ తెలుస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఈరోజు ఏ నిర్ణయం తీసుకోబోతుందనే విషయాన్ని కూడా క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత మీకు అప్డేట్ సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు అన్ని దినపత్రికలు కూడా ఈరోజు మంత్రివర్గ సమావేశంకు సంబంధించి అప్డేట్ సమాచారం ఇవ్వడం జరిగింది. సో మంత్రివర్గ సమావేశం అయిపోయిన తర్వాత ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ నెల పద్దెనిమిది నుంచి టెట్ అంటూ టెట్కు సంబంధించి షెడ్యూల్ అయితే రావడం జరిగింది. సో ఈ నెల పద్దెనిమిది నుంచి ముప్పై తేదీ వరకు తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ టెస్టు పరీక్షలు కొనసాగనున్నాయి.
దీనికి సంబంధించి షెడ్యూల్ని అయితే school education director E V Narasimha Reddy, TET convener G Ramesh Babu బుధవారం రిలీజ్ చేశారంటూ చూసుకోవచ్చు. మొత్తం తొమ్మిది రోజుల పాటు పదహారు సెషన్లో ఈ పరీక్ష నిర్వహించనున్నట్టు ప్రకటించడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు మొదటి సెషన్, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు రెండవ సెషన్ జరుగుతుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. టెట్కు సంబంధించిన షెడ్యూల్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్, అదేవిధంగా వాట్సాప్ ఛానల్ అందుబాటులో ఉంచాను. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు జూన్ పద్దెనిమిది నుంచి ముప్పై వరకు సంబంధించి షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. సో రెండు షిఫ్ట్లు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఏ పేపరు ఏ షిఫ్ట్లో ఉంది, అదేవిధంగా సో మరి ఏ ఎగ్జామ్ మనకు ఏ జిల్లాలో కండక్ట్ చేయబోతున్నారు అనే విషయాలు కూడా మీకు డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. సో ఒకసారి అయితే టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్ అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అందులో ఉంచే ప్రయత్నం చేశాను. అదేవిధంగా మన పాయింట్ చూసుకుంటే మనకు రేపే లాసెట్ ఎగ్జామ్ అంటూ వార్త చూసుకోవచ్చు. లా కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించే లాసెట్ మరియు పీజీ లాసెట్ పరీక్షలు అయితే శుక్రవారం జరగనున్నాయి. సో ఈ పరీక్ష రాస్తున్న వారైతే దీనికి సంబంధించి ఆర్టికల్ డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల వరకు, అదేవిధంగా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మూడు సెషన్లు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు దీనికి సంబంధించి అభ్యర్థులు అయితే మూడు షిఫ్ట్లో ఉంది కాబట్టి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఒకసారి కేర్ఫుల్గా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గురుకుల డిగ్రీ కాలేజీలో ప్రవేశాలంటూ వార్త చూసుకోవచ్చు. దరఖాస్తుల స్వీకరణకు ఇరవై ఎనిమిదవ తేదీ తుది గడువు అంటూ ఇవ్వడం జరిగింది. Telangana social welfare residential education institution society పరిధిలోని మహిళా డిగ్రీ కళాశాలలో ప్రవేశాలకు దరఖాస్తులు అయితే స్వీకరణ ప్రారంభమైంది. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి మొదటి సంవత్సరం ఇంగ్లీష్ మీడియంలో అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ కోర్సులో ప్రవేశానికి మహిళా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలంటూ వెల్లడించడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం అయితే సొసైటీ వెబ్సైట్ను సంప్రదించాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జేఈ ఫలితాలు కూడా ర్యాంకులు సొంతం చేసుకున్న గురుకుల విద్యార్థులను సెక్రటరీ వర్షిని ప్రత్యేకంగా అభినందించారంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇదైతే అభినందనీయమని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ నెలలోనే డిపార్ట్మెంటల్ టెస్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు నిర్వహించే డిపార్ట్మెంటల్ టెస్ట్ను ఈ నెలలో నిర్వహించనున్నట్టు టీజీపీఎస్సీ కార్యదర్శి అయితే పేర్కొనడం జరిగింది. ఈ నెల పది నుంచి పదమూడు వరకు, ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు హెచ్ఎండిఏ పరిధిలో పరీక్ష నిర్వహిస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో హాల్ టికెట్లు అయితే గురువారం నుంచి అందుబాటులో ఉంటాయంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు డిపార్ట్మెంటల్ టెస్ట్ కండక్ట్ చేస్తే వీరికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. ప్రమోషన్ ఇస్తేనే మనకు కింది స్థాయి ఉద్యోగాలు వేకెన్సీ ఏర్పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఓవర్సీస్ స్కాలర్షిప్ దరఖాస్తులకు ఆహ్వానం అంటూ వార్త చూసుకోవచ్చు. ఈ నెల ముప్పై తేదీ గడువు అంటూ ఇవ్వడం జరిగింది. సీఎం ఓవర్సీస్ స్కాలర్షిప్ పథకానికి మైనార్టీ విద్యార్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఈ మేరకు మైనార్టీ సంక్షేమ శాఖ అయితే ప్రకటన విడుదల చేయడం జరిగింది. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించే మైనార్టీ విద్యార్థులకు సీఎం ఓవర్సీస్ స్కాలర్షిప్ పథకం కింద ఇరవై లక్షల ఆర్థిక సాయాన్ని అందిస్తుంది. సో స్ప్రింగ్ సీజన్ కోసం మైనార్టీ విద్యార్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారంటూ చూసుకోవచ్చు. అర్హతలు ఉన్న వారైతే ఈ నెల ముప్పై తేదీలోగా దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా వయోపరిమితి పెంపు యోచన విరమించుకోవాలంటూ వార్త చూసుకోవచ్చు. మరి ఉద్యోగుల వయోపరిమితి పెంపు ఆలోచన విరమించుకోవాలంటూ నిరుద్యోగులు అదేవిధంగా కొన్ని సంఘాలు కూడా మనకు ప్రభుత్వం పైన అయితే ఒత్తిడి తేవడం జరుగుతుంది. సో ప్రభుత్వం అయితే వయసు పెంపు యోచనను విరమించుకోవాలంటూ కోరడం జరుగుతుంది. సో మరి ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో ఏదైనా నిర్ణయం తీసుకుంటే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తే శ్రావణ్ బతికేవాడేమో అంటూ సో బీఆర్ఎస్ నేత ప్రవీణ్ కుమార్ ఆవేదన అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ కనుక విడుదల చేస్తే ఇలాంటి సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సో ఎగ్జామ్ రేపు పెట్టకపోయినా వచ్చే సంవత్సరం కండక్ట్ చేసినా కూడా ఏ నెలలో ఏ ఎగ్జామ్ ఉందనే విషయం తెలిస్తే దానికి సంబంధించి ప్రిపరేషన్కు అవకాశం ఉంటుంది. సో ఆ దిశగా వారి యొక్క ప్రయాణం కొనసాగుతుంది కాబట్టి సో ఇబ్బంది ఉండదు. సో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామంటూ కొన్ని నెలల నుంచి కాలయాపన చేస్తూ సో కొంత నిరుద్యోగుల మనోవేదనకైతే గురి చేయడం జరుగుతుంది. ఒకవైపు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామంటూ ప్రభుత్వం అయితే పేర్కొంటుంది. సో దీంతో జాబ్ క్యాలెండర్ రాకపోగా అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ పేర్కొనడంతో కొంత నిరుద్యోగులు అయితే నైరాశ్యం నెలకొంటుందని చెప్పుకోవచ్చు. సో కొంత జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తే సో ఇలాంటి ఘటన జరగకపోవచ్చు అంటూ సో నిరుద్యోగులు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దీనిపైన మరి ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మా ఉద్యోగ విరమణ వయసు అరవై ఐదేళ్లకు పెంచండి అంటూ వార్త చూసుకోవచ్చు. మీనాక్షి నటరాజన్కు తెలంగాణ అగ్రికల్చర్ సైంటిస్ట్ అసోసియేషన్ వినతి అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇది ఎంతవరకు సబబు అనేది వారు కూడా ఆలోచించుకోవాలి. ఇతర విశ్వవిద్యాలయాల ఆచార్యుల మాదిరిగా తమ ఉద్యోగ విరమణ వయసును కూడా అరవై నుంచి అరవై ఐదు సంవత్సరాలకు పెంచాలంటూ తెలంగాణ అగ్రికల్చర్ సైంటిస్ట్ అసోసియేషన్ ప్రతినిధులు అయితే ప్రభుత్వానికి వినతి పత్రాలు అందజేయడం జరుగుతుంది. సో మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది మీకు ఏదైనా అప్డేట్ ఉంటే అందించే ప్రయత్నం చేస్తాను. సో వయసు పెంపు నిర్ణయాలు అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే వృద్ధాప్యంలో హైయెస్ట్ ప్యాకేజీ తోటి జీతాలు ఎత్తుకుంటూ కొంత నిరుద్యోగులకైతే అన్యాయం చేస్తున్నట్టు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో రిటైర్మెంట్ వయసులో సో కొంత బీపీలు, షుగర్లు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ సో కొంత ఫలితాలు ఇచ్చే అవకాశం అయితే తక్కువగా ఉంటుంది. సో ఈ ఇలాంటి ప్లేస్లలో నిరుద్యోగ యువతను కనుక రిక్రూట్మెంట్ చేసుకోగలిగితే సో యువత కొంత ఉత్సాహంతో స్పీడప్ తోటి ఎక్కువ పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఫలితాలు కూడా మనం ఆశించిన స్థాయిలో పొందవచ్చు. మరి ప్రభుత్వం కూడా కొంత యువతకు అవకాశం ఇచ్చే ప్రయత్నం జరగాలి. అదేవిధంగా మనం పనిచుకుంటే రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటి నుంచి జనగణన అంటూ వార్త చూసుకోవచ్చు. దేశంలో తొలిసారిగా జనగణనతో పాటు కులగణన అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు హిమాలయ పర్వత ప్రాంతాల్లో రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ఒకటినే శ్రీకారం అంటూ చూసుకోవచ్చు. కేంద్ర హోంశాఖ అధికారిక ప్రకటన విడుదల చేయడం జరిగింది. సో మనకు జనగణన మాత్రం రెండు విడతల వారీగా జరుగుతుందంటూ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. మనకు దేశవ్యాప్తంగా జనగణనతో పాటే కులగణన దిశగా అడుగులు పడుతున్నాయంటూ ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటో తేదీ నుంచి ప్రక్రియ ప్రారంభమవుతున్నట్టు కేంద్ర హోంశాఖ అధికారికంగా ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా జనాభా లెక్కల సేకరణలో అంతర్భాగంగా కులాల వారీగా జనాభా గణాంకాలు కూడా సేకరించాలని నిర్ణయించడం దేశంలో ఇదే మొదటిసారి అంటూ వార్త చూసుకోవచ్చు. ఈసారి రెండు దశల్లో జనగణన కూడా నిర్వహించనున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో హిమాలయ పర్వత ప్రాంతాలైన లద్దాఖు, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో వాతావరణ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ఒకటిన జనగణన ప్రారంభించాలని నిర్ణయించినట్టు వార్త చూసుకోవచ్చు.
జనగణన కులగణన అంశాన్ని ఈ నెల పదహారవ తేదీన గెజిట్లో ప్రచురించే అవకాశం ఉందంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు దాదాపుగా పదహారేళ్ల తర్వాత మళ్ళీ జనగణన అంటూ వార్త చూసుకోవచ్చు. Census act nineteen forty eight, census rules nineteen ninety ప్రకారం దేశంలో ప్రతి పదేళ్లకు ఒకసారి జనాభా లెక్కల సేకరణ చేపట్టడం ఆనవాయితీగా వస్తుంది. చివరిసారిగా రెండు వేల పదకొండులో జనగణన జరిగింది. దేశంలో నూట ఇరవై ఒక్క కోట్లకు పైగా జనాభా ఉన్నట్టు అప్పట్లో తేలిందంటూ ఇవ్వడం జరిగింది. సో జనాభా వృద్ధి రేటు పదిహేడు పాయింట్ ఏడు శాతంగా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు కూడా అంచనా వేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ జనగణన జరగాల్సి ఉండగా కోవిడ్ నైన్టీన్ మహమ్మారి వ్యాప్తి, లాక్డౌన్ వల్ల అనివార్యంగా వాయిదా పడిందంటూ ఇవ్వడం జరిగింది. పదహారేళ్ల తర్వాత మళ్ళీ జనాభా లెక్కల సేకరణకు ప్రభుత్వం అయితే శ్రీకారం చుడుతుంది. సో ఈసారి జనగణనతో పాటు కులగణన కూడా ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి లోక్సభ సీట్ల సంఖ్య యథాతథం అంటూ కూడా చూసుకోవచ్చు. దేశంలో లోక్సభ నియోజకవర్గాలు, అదేవిధంగా రాష్ట్రాల అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన వ్యవహారం పెండింగ్లో ఉందంటూ చూసుకోవచ్చు. జనగణన కనుక పూర్తయితే సో మనకు ఈ ప్రక్రియ కూడా ప్రారంభిస్తారంటూ చూసుకోవచ్చు. సో మనకు జనగణన ప్రారంభం కాబోతుంది కాబట్టి సో దీనికి సంబంధించి ప్రతి పాయింట్ కూడా కొంత తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో కరెంట్ అఫైర్లో మాత్రం కా చాలా కీలకం అని చెప్పుకోవచ్చు ఇలాంటి విషయాలైతే. అదేవిధంగా నేడు డిఈ సెట్ ఫలితాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్రంలో డిఈడి, డిపిఈడి కోర్సులో అడ్మిషన్ల కోసం గత నెల ఇరవై ఐదున నిర్వహించిన డిఈ సెట్ ఫలితాలు అయితే గురువారం విడుదల కానున్నాయి. అంటే ఈరోజు ఉదయం పదకొండు గంటలకు D E CET dot C D S E dot Telangana dot gov dot in official వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. సో పరీక్ష రాసిన వారైతే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కు ఇంకా జాప్యమే అంటూ వార్త చూసుకోవచ్చు. పదిహేను తర్వాతే షెడ్యూలు, అధికారుల నిర్ణయం అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి నిన్ననే మీకు కొంత అప్డేట్ సమాచారం ఇచ్చే ప్రయత్నం చేశాను. సో మనకు ఏఐసిటి ఆగస్టు పద్నాలుగునే క్లాసులు ప్రారంభమవుతాయంటూ పేర్కొనడం జరిగింది. సో నిన్ననే మనం చెప్పడం జరిగింది. సో మనకు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సంబంధించి షెడ్యూలే ఇంకా రాలేదు, క్లాసులు ప్రారంభం అనేది ఎంత హాస్యాస్పదం అంటూ కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేశాను. సో అదే న్యూస్ ఈరోజు రావడం జరిగింది. ఏఐసిటి నుంచి ఇప్పటికీ రాని అనుమతి, రాష్ట్ర వర్సిటీ అనుబంధ గుర్తింపునకు బ్రేకులు, ఇతర రాష్ట్రాల వైపు విద్యార్థుల చూపు, యాజమాన్య కోట సీట్లకు గండిపడే అవకాశం, భారీగా విద్యార్థులను ఆకర్షిస్తున్న ప్రైవేట్ కాలేజీలు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు షెడ్యూల్ ఇంకా విడుదల కాని కారణంగా ఇంజనీరింగ్ సీట్ల భర్తీ ప్రక్రియ మరింత ఆలస్యం కానుందంటూ చూసుకోవచ్చు. మే పదకొండవ తేదీనే సెట్ ఫలితాలు విడుదల చేశారు. సాధారణంగా ఈఏపీ సెట్ ఫలితాలు విడుదలైన వెంటనే షెడ్యూల్ ప్రకటిస్తారు. గత ఏడాది కన్నా ఈ సంవత్సరం ముందే కౌన్సిలింగ్ చేపడతామంటూ, అదేవిధంగా క్లాసులు కూడా త్వరగా ప్రారంభిస్తామంటూ ఉన్నత విద్యామండలి ఆరు నెలల క్రితమే చెప్పింది. కానీ సెట్ ఫలితాలు విడుదలై నెలలు కావస్తున్న ఇంతవరకు కౌన్సిలింగ్ సంబంధించి షెడ్యూల్ విడుదల కాలేదంటూ ఇవ్వడం జరిగింది. సో మరో పాయింట్ తీసుకుంటే కూడా జోసా బాట్లో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే సాధ్యపడకపోవచ్చు, ఎందుకంటే జోసా కౌన్సిలింగ్ అనేది ఐఐటి కౌన్సిలింగ్ సంబంధించి నిర్వహించే విధానం. సో ఈ విధానాన్ని ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కు నిర్వహిస్తే కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందంటూ వార్త చూసుకోవచ్చు. మనకు జోసా కౌన్సిలింగ్లో ఐఐటీలు మాత్రమే పాల్గొంటాయి. సో తక్కువ కాలేజీలు, తక్కువ సీట్లు కాబట్టి వాటికి అనుగుణంగా ముందే మనకు మ్యాక్ కౌన్సిలింగ్ నిర్వహించి సో ఫైనల్గా కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ ఎక్కువ కాలేజీలు, ఎక్కువ సీట్లు, సో మనకు ఎక్కువ విద్యార్థులు కాబట్టి దీనికి సంబంధించి కాలేజీలకు సంబంధించి ఒకే కోడు, ఒకే పేరు, సో చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి కౌన్సిలింగ్లో ఏదైనా పొరపాటు జరిగితే సో నష్టపోయే అవకాశం ఉంది. అదేవిధంగా ఎక్కువ మంది విద్యార్థులు సో మ్యాక్ కౌన్సిలింగ్ నిర్వహించడం కూడా కొంత ఇబ్బందికరం కాబట్టి మరి ఏ విధంగా జోసా కౌన్సిలింగ్ను ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కు అనువర్తిస్తారనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే అమెరికాలోకి డేంజర్ ఫంగస్ రవాణా అంటూ వార్త చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. ఫ్యూసేరియం గ్రామినారం అనే శాస్త్రీయ నామం గల ప్రమాదకరమైన ఫంగస్ను అక్రమంగా రవాణా చేస్తున్నారనే ఆరోపణతో ఇద్దరు చైనా రీసెర్చర్లను అమెరికా ఎఫ్బీఐ అరెస్ట్ చేసిందంటూ చూసుకోవచ్చు. ఈ ఫంగస్ అనేది గోధుమ, మొక్కజొన్న, వరి, బార్లీ పంటలను నాశనం చేస్తుంది. అదేవిధంగా మనుషులు, పశువుల ఆరోగ్యాన్ని కూడా నష్టం చేస్తుందంటూ అమెరికా అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు ఫంగస్ యొక్క నేము, అదేవిధంగా ఏ ఏ పంటలపై ప్రభావం చూపే అవకాశం ఉందనే వాటిని అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కూడా మెంబర్ పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ తొమ్మిది వరకు ఉంది. సో మనకు గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీ లేదా ఏదైనా master degree, M B A, P G D M, P G డిప్లొమాలో ఉత్తీర్ణత సాధించి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మినిమం ఏజ్ అయితే నలభై ఐదు ఏళ్ళు, మ్యాక్సిమం అరవై ఏళ్ళ వరకు ఏజ్ లిమిట్ అయితే పెట్టడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు, ఎలిజిబిలిటీ ఉన్న వారు అయితే ఒకసారి airport authority of India A E R O dot I N వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు విఎన్ఐటీలో కూడా జూనియర్ రీసెర్చ్ ఫెలో సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. Visvesvaraya National Institute of Technology నాగ్పూర్లో junior research fellow మరియు ప్రాజెక్ట్ అసోసియేట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ పదమూడు వరకు ఉంది. సో మనకు పూర్తి వివరాల కోసం అయితే విఎన్ఐటి డాట్ ఏసీ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సీడాక్లో కూడా ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ ఇరవై వరకు ఉంది. మొత్తం పోస్ట్ అయితే మూడు వందల పదకొండు ఉన్నాయి. సెలక్షన్ ప్రాసెస్ మాత్రం ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు పూర్తి వివరాల కోసం అయితే సీడాక్ డాట్ ఇన్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మన కనిష్ట వయోపరిమితి ముప్పై ఐదు ఏళ్ళు, గరిష్ట వయోపరిమితి యాభై ఆరు ఏళ్ళు. అదేవిధంగా నిబంధనలకు అనుసరించి సంబంధిత వర్గాలకు వయోపరిమితి సడలింపు ఉంటుందంటూ చూసుకోవచ్చు. సో ఒకసారి అయితే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ కూడా కొలువులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు తొంభై ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో మనకు జనరల్ కేటగిరీలో డెబ్బై ఆరు పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కు ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి, ఓబీసీకి యాభై తొమ్మిది, ఎస్సీలకు పదమూడు, ఎస్టీలకు ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ పదిహేడు వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే N P C L careers dot co dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎయిమ్స్ జమ్ములో కూడా నాన్ ఫ్యాకల్టీ పోస్టులు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్యాకల్టీ పోస్టులు అనగానే కొంతమంది సబ్జెక్ట్ లేదని చెప్పి భయపడడం జరుగుతుంది. నాన్ ఫ్యాకల్టీ పోస్టులు కాబట్టి సో అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ పంతొమ్మిది వరకు ఉంది. అదేవిధంగా దీన్ దయాళ్ పోర్ట్ అథారిటీలో ముప్పై ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. పోస్టుల వివరాలు చూసుకుంటే జూనియర్ సైట్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ పదహారు ఉన్నాయి, జూనియర్ సైట్ ఇంజనీర్ మెకానికల్ సంబంధించి పద్నాలుగు ఉన్నాయి.
మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ ఐదు వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే Deen Dayal port dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జవహర్ నవోదయ పరీక్ష రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు జవహర్ నవోదయ విద్యాలయ సమితిలో ఆరవ తరగతి ప్రవేశాలకు సంబంధించి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి నోటిఫికేషన్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. సో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. రెండు వేల పద్నాలుగు మే ఒకటి నుంచి రెండు వేల పదహారు జూలై ముప్పై ఒకటి మధ్య జన్మించిన వారు అప్లై చేసుకోవచ్చు. సో ప్రస్తుత సంవత్సరంలో ఐదో తరగతి చదువుతూ ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మనకు జూలై ఇరవై తొమ్మిది వరకు ఉంది. ఎగ్జామ్ వచ్చి డిసెంబర్ పదమూడున కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫలితాలు అయితే మనకు రెండు వేల ఇరవై ఆరు మార్చిలో రాబోతాయంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలతోటి ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ డౌట్ అనిపిస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇస్రో తిరువనంతపురంలో కూడా ఎనభై మూడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. టెక్నికల్ అసిస్టెంట్ డెబ్బై ఆరు ఉన్నాయి. అదేవిధంగా సైంటిఫిక్ అసిస్టెంట్ ఐదు ఉన్నాయి. లైబ్రరీ అసిస్టెంట్ రెండు ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ పద్దెనిమిది వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే ISRO dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా హెచ్పిసిఎల్లో కూడా మూడు వందల డెబ్బై రెండు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ ముప్పై వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే Hindustan petroleum dot com official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకొని ఎలిజిబిలిటీ ఉంటే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. సో అవకాశం ఉన్నప్పుడే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.